హాయ్ అండి, welcome to NR collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు పట్టు సారీ చూపిద్దామనేసి అనుకుంటున్నా. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో, యూనిక్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి PattuSarees. మ్యారేజ్ సీజన్ కాబట్టి ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. చాలా అంటే చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి black pink colour and gold zari weaving వచ్చి and silver weaving and zari weaving వచ్చింది. ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ వైజ్ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది క్లాత్ కూడా. ఇట్లాంటి కలెక్షన్స్ మరి ఎన్నో ఉన్నాయి మన బ్రైడల్ సీజన్ కాబట్టి ఇప్పుడు పట్టు చీరలకు పెళ్లిళ్ళకు వచ్చే వాళ్ళు వచ్చేసేయండి ఎక్కడున్నా. అండ్ చూడండి చాలా అంటే చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చూడండి ఒకసారి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 20,000, కానీ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఆఫర్లో 18,000. దాదాపు బయట ఎక్కడ చెక్ చేసుకున్నా మీరు మినిమం 35,000 to 40,000 ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి ఒకసారి. చెక్ చేసుకున్నాకనే మన ఎన్ఆర్ కలెక్షన్ విజిట్ చేయండి. ఒకసారి చూడండి, ఇది కూడా ఎంత యూనిక్ పీసెస్, చాలా అంటే చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కి కాఫీ కలర్ వచ్చింది బార్డర్. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇందులో ఇంకొకసారి ఇది వచ్చేసి పింక్ కు లైట్ వైలెట్ కలర్ వచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో, సిల్వర్ జరీ వీవింగ్ వచ్చి. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత హైలైట్ ఉందో. అండ్ ఇందులో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ జరీ వీవింగ్ వచ్చేసి వైలెట్ కలర్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం బ్రోకెట్ డిజైన్ వచ్చేసింది అండ్ ఫుల్ హ్యాండ్స్ కి ఇలా వచ్చింది. ఒకసారి చూడండి, క్వాలిటీ వైజ్ చాలా అంటే చాలా బాగుంది. సో చూసారు కదండి, ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి. అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి. Thank you.